ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలోని గురుకులపేటకు చెందిన నర్సు వెంకటేశ్వరమ్మ అనే మహిళ రెండు గేదెలను పెంచుతూ వాటి పాలను అమ్ముతూ జీవనాధారాన్ని సాగిస్తుంది. అయితే ఇటీవల గుర్తు తెలియని వాహనం ఢీకొని జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆ గేదెలు రెండు మృతి చెందడంతో నర్ని వెంకటేశ్వరమ్మ కుటుంబం తమ జీవనోపాధిని కోల్పోయారు. అయితే ఇటీవల మాదేపల్లి గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు ఆ మహిళ తమ దీనస్థితిని తెలియపరచగా స్వతహాగా మూగజీవాల పెంపకం కలిగిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వారి బాధను అర్థం చేసుకుని తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రమాదానికి కారణమైన వాహనాన్ని గుర్తించి చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను ఆదేశించడంతో పాటు బాధితురాలికి న్యాయం జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలంటూ పశుసంవర్ధక శాఖ చెందిన అధికారులకు కూడా సూచించారు. దీంతో పాటు శనివారం ఉదయం పెదవేగిలోని దుగ్గిరాల్లో గల చింతమనేనికి చెందిన గేదెల పెంపకం షెడ్డు వద్ద ఆ మహిళకు ఆమెకి నచ్చిన గేదెను అందించి దాని పాలను అమ్ముకుని జీవనోపాధి పొందాలని తెలుపుతూ ఆమెకు తన సొంత గేదెను అందించారు. ఈ సందర్భంగా తమ కష్టాన్ని తెలుసుకుని అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు నర్ని వెంకటేశ్వరమ్మ కుటుంబం కృతజ్ఞతలు తెలిపారు.
నా ఇష్టం కదమ్మా. ఒకటి వేసవకాలంలో పాడొస్తుంది టైట్ రోజుల్లో. దీన్ని దానాకైనా పెట్టుకుని మేపుకుని దీన్ని తోలుకెళ్ళి జాగ్రత్తగా మేపుకుంటానన్నా దీన్ని ఇస్తా, దాన్ని ఇస్తా. ఈ గీతం కావాలంటే దీన్ని ఇస్తా. ఏది కోరుకుంటున్నాం? చూడు పట్ట. అరే దాన్ని కడిగి తాడు తెచ్చుకున్నావా? రే అయిపోయింది కాబట్టి
గన్మెన్ అన్న, గన్మెన్ అన్న.
ఆనాకాలం వల్ల తీసుకొచ్చావా లీడర్గా? ఇంతమంది ఉన్నారు, మొత్తం తల చేసి చూసేస్తారు. చేరొచ్చాడా?
ఈ రోజుకైనా.
మీరు దాన్ని ఏదో చేసేసి అంటావు, బుట్ట దాఖలు చేసి యథార్థ చెప్దాం అనుకున్నాం అని మాట చెప్పమాక. ఓకే, జాగ్రత్త పాలు తీసుకుని బతకండి.
వైస్ గారు.
నా పేరు నర్ని వెంకటేశ్వరమ్మ. మాది మాదేపల్లి పంచాయతీ, గురుకులపేట. మా చింతమనేని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు మా ఊరిలో మాదేపల్లి పంచాయతీలో మీటింగ్ పెట్టారండి. పెట్టి మీ అవసరతలు ఏమున్నాయి చెప్పమని అడిగారు. అయితే మా గేదెలు అంతకుముందు మా గుమ్మాలో కట్టినట్లనే లారీ తొక్కేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు తొక్కిందో నైటు మేము చూసుకోలేదండి. మాకు ఆ పశువులే జీవనోపాధి. అయితే అప్పటి నుంచి మాకు జరిగిన నష్టానికి చర్య తీసుకోమని చెప్పారు అధికారులకి, ఆ జాబ్లో ఉన్న వాళ్ళకి. తర్వాత నేను ఒక పశువుని ఇస్తాను, నీకు అదే జీవనాధారం అంటున్నావు కాబట్టి ఆ పశువు పాలు తీసుకుని నువ్వు ఇంటిలో పోషణ చేసుకోమని చెప్పాడు ఎమ్మెల్యే గారు. ఆయన ఆయనకి వందనాలు.
ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామం గురుకులపేటకు సంబంధించిన నర్ని వెంకటేశ్వరమ్మ రెండు గేదెలు మేపుకుంటూ బ్రతుకుతూ ఉంది. జీవనాధారం గేదెల మీదే. ఆ గేదెలు రోడ్డు దాటుతూ ఉండగా రాత్రి సమయంలో గుర్తు తెలియనటువంటి వెహికల్ మరి యాక్సిడెంట్ అయింది. రెండు కూడా చనిపోవడం జరిగింది. పాలిచ్చే గేదెలు చనిపోయినాయి అని చెప్పి ఆమె బాధపడుతూ మా దృష్టికి తీసుకుని వచ్చింది. అక్కడ ఉన్నటువంటి లీడర్లు కూడా అన్యాయం అయిపోయింది ఫ్యామిలీ అని చెప్పి బాధపడ్డారు. తక్షణమే నీకు ఒక పాడి గేదెను కానీ చూడు గేదెను కానీ ఇస్తానని చెప్పి అక్కడ ల్యాండ్ రీసర్వే మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఆమె ఈరోజు వ్యాన్ తీసుకుని వచ్చారు. మరి వాళ్ళ యొక్క పెద్దల సమక్షంలో ఆమెకి చూడు గేదె కావాలని కోరుకుంది. ఆమె కోరుకున్న గేదెనే ఆమెకి ఇస్తున్నాం. ఈ ఇచ్చేది ఉచితంగా కాదు, మళ్ళీ పాలు తాగిన తర్వాత ఆ గేదె ఎక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిందో అక్కడ వదిలిపెట్టే బాధ్యత కూడా ఆమెదే కాబట్టి ఆ దూడని ఆవిడ తీసుకోవాలి, మళ్ళీ నా గేదెను నాకు ఇచ్చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.